ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
నామినేటెడ్ పదవుల కోసం కూటమి పార్టీల్లో ఆశావహులు ఎదురుచూపులు చూస్తున్నారు. పోస్టుల భర్తీ ఆలస్యం కావడంతో నియోజకవర్గాల్లో తమ్ముళ్లు నీరసించిపోతున్నారు. వాయిదా పడుతూ రావడం టీడీపీ, జనసేన, బీజేపీ నేతల్లో నిరాశ చేరుతోంది.
రాజకీయాల్లో అధికారం లేకపోతే ఎవ్వరూ పట్టించుకోరు, పదవి లేకపోతే గుర్తింపు ఉండదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణుల్లో ఎన్నికల ముందు వరకు ఇదే పరిస్థితి ఉండేది. ఇప్పుడు అధికారం చేతుల్లోకి వచ్చింది. నామినేటెడ్ పదవులు కట్టబెడుతున్నామని అప్పుడప్పుడు కూటమి అధినేతలు చెప్తున్నా కార్యరూపం దాల్చడం లేదు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం, కూటమి వల్ల తమ ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని టీడీపీ, జనసేన, బీజేపీల నుండి వదులుకున్న ముఖ్య నాయకులు ఉన్నారు. ప్రతిపక్షంలో ఉండగా ఎన్నో కష్టాలు ఓర్చుకొని ప్రభుత్వం అధికారంలోకి రావడానికి నాయకులు, కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు. ఎమ్మెల్యే పదవులు త్యాగం చేసిన వారు నియోజకవర్గంలో దారుణ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. టీడీపీ ఎమ్మెల్యే అధికారంలో ఉంటే Janasena party, Janasena party M L A అధికారంలో ఉంటే టీడీపీ నాయకులకు ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రాధాన్యత లేకుండా ఉండటంతో లోలోపల మదన పడుతున్నారట. తూర్పుగోదావరి జిల్లాలోని కొవ్వూరులో మాజీ మంత్రి కెఎస్ జవహర్, నిడదవోలులో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, రాజానగరంలో టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, రంపచోడవరంలో మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి టికెట్లు త్యాగం చేశారు. బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు Somu Veerraju, Janasena party Kothapeta incharge Bandaru Srinivasarao, Mandapeta incharge Vegulla Leelakrishna టికెట్లు త్యాగం చేసిన జాబితాలో ఉన్నారు. అందరికీ ఎమ్మెల్సీ పదవులు దక్కడం కష్టం, కనీసం రాష్ట్ర స్థాయి పదవులైనా దక్కేనా అంటూ ఆశావహులు సన్నిహితుల దగ్గర వాపోతున్నారని సమాచారం. రాష్ట్రంలో వివిధ శాఖల్లోనూ కార్పొరేషన్లలోనూ ఉన్న నామినేటెడ్ పోస్టులతో పాటు ప్రత్యేక పాలక వర్గాల్లో ఉన్న పోస్టుల వివరాలను సాధారణ శాఖలోని సర్వీసెస్ కార్యదర్శి ద్వారా సేకరించుకుని ఇప్పటికీ అధిష్టానం తన వద్ద పెట్టుకుందని సమాచారం. ఇప్పటికీ అధినాయకుడికి తెలుగు తమ్ముళ్లు వినతులు అందజేశారట. టీడీపీ కోసం అధికారం లేకపోయినా కష్టపడి పనిచేశాం, చేస్తున్నాం. సార్వత్రిక ఎన్నికల్లో తమ నాయకుల పనితీరు గుర్తించి నియోజకవర్గాల వారీగా నామినేటెడ్ పదవులు కట్టబెట్టాలని కూటమి నేతలు అభ్యర్థిస్తున్నారు.